నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం రెడ్డికుంట గ్రామానికి చెందిన శ్రీ చేబ్రోలు కృపారాజు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మామిడి తోటలను సాగు చేస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి. మామిడిలో ఫ్రూట్ కవర్స్ని వాడటం వల్ల కలిగేటువంటి ఉపయోగాల గురించి ఒకసారి చెప్పండి సార్. అదేవిధంగా ఫ్రూట్ కవర్స్ని మామిడిలో ఏ దశలో కట్టుకోవటం వల్ల మామిడి రైతులకు ఉపయోగకరంగా ఉంటుందో చెప్పండి.
ఫ్రూట్ కవర్స్ అనేది నిమ్మకాయ సైజు నుంచి కోడిగుడ్డు సైజు వచ్చిన తర్వాత ఫ్రూట్ కవర్స్ ఆ కాయకి కనుక తొడుక్కోగలిగితే చాలా ఉపయోగాలు ఉన్నాయి మేడం. ఎందుకంటే మనకి అప్పటి నుంచి అనేక రకాలైన అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి. వాతావరణంలో ఫ్లక్చుయేషన్స్ కానివ్వండి, కొండే కావచ్చు, లబ్బర్ పురుగు కావచ్చు, త్రిప్స్ కావచ్చు, అనేక రకమైన కీటకాలు అటాక్ చేసే పరిస్థితి ఉంటుంది. ఈ ఫ్రూట్ కవర్స్ నిమ్మకాయ సైజు కోడిగుడ్డు సైజు వచ్చిన తర్వాత కవర్ కనుక మామిడికాయకి తొడుక్కోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అది సేఫ్ సైడ్ లో ఉండటం అనేది జరిగింది. ఈ ఫ్రూట్ కవర్ ని ఎప్పుడైతే మనం తొడిగామో ఆటోమేటిక్ గా బయట ఉన్న చెట్టుకి ఇంకా పూత ఉండొచ్చు, లేదంటే చెట్టుకి చిన్న చిన్న ఇంకా పిందెలు ఉండొచ్చు. మనం స్ప్రేయింగ్ చేసినా కానీ కవర్ లో ఉన్న కాయకి పెస్టిసైడ్స్ అనేది తీసుకోదండి. ఎందుకంటే పైన కవర్ ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల వరకు అది ఏ విధమైన పెస్టిసైడ్స్ కానీ ఏమి దాంట్లో ఉండటం అనేది జరగదండి. అంటే ఆటోమేటిక్గా మనకి ఆ కవర్ని నిమ్మకాయ సైజులో ఉండంగా తొడిగామో ఆర్గానిక్ ఫ్రూట్ కిందకి వెళ్ళటం అనేది జరిగిద్దండి. కాయ క్వాలిటీ వచ్చేసి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకనంటే వెయిట్ డిఫరెన్స్ ఉంటుంది, క్వాలిటీలో కూడా డిఫరెన్స్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి కవర్ కట్టిన కాయ ఒక కేజీకి ఒక నాలుగు కాయలు కనుక మనం తొగితే కనుక, అదే కవర్ కట్టిన కాయ అయితే రెండు కాయల నుంచి మూడు కాయల లోపే మనకి కేజీకి తోగటం అనేది జరిగింది. అంటే ఒక్కొక్క కాయ వచ్చేసి మూడు వందల గ్రాములు అవుద్ది, నాలుగు వందల గ్రాములు అవటానికి కూడా పాసిబిలిటీ అనేది ఉంటుందండి. తర్వాత ఈ కవర్ని కడితే క్వాలిటీలో వేరియేషన్ ఏంటనేది మీకు ఒకసారి నేను చూపిస్తాను. ఎందుకంటే అందరూ దీన్ని కవర్ కడటానికి రిస్క్ పడతా ఉంటారు, కానీ రిస్క్ ఉన్నా కానీ దాంట్లో ఉన్న లాభం ఉంది కాబట్టి రైతులు ఓపిక చేసి వేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ రైతు సేఫ్ సైడ్లో ఉండటానికి పాసిబిలిటీ అనేది ఉన్నది. ఒకసారి ఈ కవర్ కట్టిన కాయల్ని నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఈ రెండు కవర్ కట్టిన కాయలండి. ఈ కట్టి ఇప్పటికి ఇది ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ అవుతుందండి. ఇది ఈ కాయ సైజు చూడండి. ఇది మామూలుగా బయట ఉంటే కనుక ఈ కాయ ఎంత సైజు రావడానికి పాసిబిలిటీ అనేది ఉండదు. ఈ రెండు కాయలు ఇక్కడ పెట్టి మీకు అదే తోటలో ఉన్న కవర్ కట్టిన కాయని మీకు చూపిస్తాను. ఇది చూడండి, అంటే ఈ కాయ ఏ విధంగా ఉంది, ఈ కాయ ఏ విధంగా ఉంది, అంటే కవర్ కట్టిన కాయకి కవర్ కట్టిన కాయకి ఎంత వేరియేషన్ ఉందనేది మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే మీకే తెలిసింది. అంటే కవర్ కట్టిన కాయ వెయిట్ వచ్చేసి నీకు దగ్గర దగ్గరగా ఒక కాయ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అదే కవర్ కట్టందనుకోండి మీకు వెయిట్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి మూడు వందల గ్రాములు వచ్చేప్పటికే బొటాబొటీలుగా ఉంటుంది. తర్వాత క్వాలిటీ వచ్చేసి ఇప్పుడు మనకి మంచు బేభత్సంగా పడుతుందండి. ఇప్పుడు మనకి మంచు పడటం వల్ల మన కాయలకి తేనె మరకలాగా ఏర్పడటం అనేది జరుగుతుంది. అదే ఇప్పుడు ఈ కాయ ఉంది, ఈ కాయలో తేనె మరక కనపడుతూనే ఉంది ఆల్రెడీ. అంటే ఈ రెండు ఒకే తోటలో కాయలండి ఇవన్నీ ఈ రెండు కూడా. కానీ దీనికి లేయర్ ఫామ్ అయిపోతుంది ఆల్రెడీ, మరక అనేది వస్తుందండి. దీనికి కవర్ కట్టాం కాబట్టి ఇది మరక అనేది లేదు. అంటే క్వాలిటీలో వేరియేషన్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. ఇది యాక్చువల్గా ఈ కవర్ ఉందండి, దీంట్లో వచ్చేసి మనకి ఈ బ్లాక్ షీట్ అనేది లోపల ఉంటుందండి. టూ లేయర్స్ ఉంటాయండి. ఈ పైన ఉన్న లేయర్ బ్లాక్ లేయరు వీటిని ప్రొడ్యూస్ చేయడానికి కాయ సైజు రావడానికి ఎక్కువ ఉపయోగపడుతుందండి. కొంతమందికి కొంత అనుమానం రావచ్చు, వర్షాకాలంలో ఈ వర్షాలు పడతాయి కదా కవర్ డ్యామేజ్ అయ్యిద్ది అని చెప్పని ఒక ఆలోచన ఉండొచ్చు. కానీ ఇది వాటర్ ప్రూఫ్ అండి. దీని మీద ఎన్నిసార్లు వర్షం పడినా కానీ ఇది డ్యామేజ్ కాదు, లోపలికి ఎట్టి పరిస్థితుల్లో వాటర్ కూడా వెళ్దండి. ఈ బ్లాక్ షీట్ వల్ల మనకి అది ఆ కాయ గ్రోత్ కానీ ఆ ఎల్లో కలర్ రావడానికి ఎక్కువ ఉపయోగపడుతుందండి. కాబట్టి రైతు సోదరులు ఈ కవర్ని ఉపయోగించుకుని గనక మార్కెట్లో మంచి రేటుకి మనం అమ్ముకుంటానికి పాసిబిలిటీ ఉంది.
ఇంకొక చిన్న సందేహం కూడా ఉంటుందండి కొద్దిమంది రైతుల్లో, ఫ్రూట్ కవర్స్ కట్టడం వల్ల మామిడిలో తీపిదనం అనేది తగ్గుతుంది అంటుంది సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? అదేవిధంగా ఫ్రూట్ కవర్స్ని ఎంత జాగ్రత్తగా మనం వాడుకోవటం వల్ల ఈ సమస్య నుంచి అధిగమించవచ్చు అన్న అంశాల గురించి ఒకసారి పూర్తిగా చెప్పండి.
ఫ్రూట్ కవర్స్ కడటం వల్ల టేస్ట్లో డిఫరెన్స్ వస్తుంది అని చెప్పనేది ఒక అపోహ అనేది ఉందండి. అపోహ అని ఎందుకంటున్నానంటే కొంతమందికి దాని మీద పూర్తిగా అవగాహన లేకపోవటము, లేదంటే కవర్ కట్టిన తర్వాత మామిడికాయని మనం ఆటోమేటిక్గా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఒక సిక్స్టీ డేస్ వరకు మనం కవర్లో వెరిఫికేషన్ అనేది చేయాలండి. అంటే ఫుల్ మెచ్యూరిటీ వచ్చిన తర్వాతే కవర్ కాయని మనం కట్ చేస్తే కనుక దాని టేస్ట్ దేనికి రాదండి, హండ్రెడ్ పర్సెంట్. కవర్ కాయని మనం ఇవాళ మార్కెట్లో ప్రతి ఎక్స్పోర్టర్ ఎవరైనా కానీ కవర్ కాయని అడుగుతున్నాడండి, బయట కాయని అడగట్లేదు. దానికి రీజన్ ఏంటంటే అండి, కవర్ కాయని కనుక వాడు ఎక్స్పోర్ట్ చేసుకుంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి పాసిబిలిటీ ఉందండి. అదే కవర్ లేని కాయని కనుక వాళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి పాసిబిలిటీ లేదు, అంటే డ్యామేజ్ అయిపోతుంది. అదే కవర్ కట్టిన కాయ మార్కెట్లో నువ్వు తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ కాయల్ని ఈ టేబుల్ మీద వన్ వీక్ ఉంచినా కానీ ఈ కాయ క్వాలిటీలో డిఫరెన్స్ అనేది రాదు హండ్రెడ్ పర్సెంట్. మీరు ఒకసారి వెరిఫికేషన్ చేసుకున్న అదే విధంగా ఉండాలి. అది ఈ కాయ ఉందనుకోండి, ఈ కాయ దగ్గర కనుక డ్యామేజ్ అయింది. కాబట్టి మార్కెట్లో ఇవాళ ఎక్స్పోర్టర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా కవర్ కట్టిన కాయ కావాలనేది అడుగుతానికి రీజన్ అది. ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఈ కవర్ కట్టిన కాయ ఉపయోగపడిందండి. ఈ కాయని కనుక మనం మాగేసామనుకోండి టేస్ట్ రాదండి, చవ్వగానే ఉంటుంది. కానీ మెచ్యూరిటీ అయిన తర్వాత వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ రావడం అనేది పాసిబిలిటీ ఉంది. ఎక్కడ దాకా వద్దండి, ఇవాళ ప్రెజెంట్ మార్కెట్ ఉంది. నిన్న మా కాయలు హైదరాబాద్ మార్కెట్లో ఉన్నాయి. కవర్ కాయలు నూట డెబ్బై నుంచి నూట ఎనభై రూపాయలు కేజీ అమ్మిందండి. అదే మామూలుగా కవర్ కట్టిన కాయలు ఉంది తొంభై నుంచి హండ్రెడ్ రూపీస్ అనేది మార్కెట్లో అమ్ముతుంది.
మామిడికి మీరు కడుతున్నటువంటి ఫ్రూట్ కవర్ల ధర సాధారణంగా ఎంత ఉంటుందండి? అదేవిధంగా ఈ ఫ్రూట్ కవర్స్కి ప్రభుత్వం నుంచి ఏమైనా సబ్సిడీ అనేది అందుబాటులో ఉందా అన్నది ఒకసారి చెప్పండి.
కవర్ కట్టడం వల్ల మనకి వచ్చే ఖర్చుని మనం బేరీ చేసుకుంటే కనుక ఒక టన్నుకు వచ్చేసి పదివేల రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయల ఖర్చు అనేది ఉంటుందండి. ఒక టన్నుకు వచ్చేసి కవర్ కట్టడం వల్ల మూడు వేల రూపాయలు తగ్గడానికి కూడా పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ మనకి ఇవాళ కవర్ల మీద సబ్సిడీ అనేది ఇచ్చింది. రెండు రూపాయల కవర్ అయితే వన్ రూపీ గవర్నమెంట్ మనకి సబ్సిడీకి మన రైతు అకౌంట్ లో డైరెక్ట్ అకౌంట్ లో పడటానికి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది అనమాట. దానివల్ల మనకి ఇంకా మనకి ఖర్చు కొద్దిగా తగ్గుతుంది కాబట్టి మనం కట్టుకుంటే కనుక రైతుకి మంచి లాభం రావడానికి పాసిబిలిటీ అనేది ఉందండి. కవర్లు మన రెడ్డిగూడెంలో రైతు ఉత్పత్తిదారుల సంఘం ఎఫ్యూనే రైతులందరికీ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు ఎవరికైనా కానీ కవర్స్ మీద అవగాహన లేకపోయినా లేదా కవర్స్ కావాలన్నా కానీ ఏ విధంగా కట్టాలి అని అన్నా కానీ మమ్మల్ని సంప్రదించితే కనుక మీకు కవర్స్ ఇవ్వడం జరిగింది రైతులకి. ఆ రైతులు సబ్సిడీ పెట్టుకొని ఆధార్ కార్డు, పొలం జిరాక్స్, బ్యాంకు పాస్బుక్ జిరాక్స్, ఒక ఫోటో తీసుకొని మీ దగ్గరలోని హార్టికల్చర్ ఆఫీసర్కి దగ్గరికి తీసుకెళ్లి ఇస్తే రైతుకి సంబంధించిన సబ్సిడీ అనేది మీ అకౌంట్లో పడతాం అనేది జరిగిద్దండి. ఆ కవర్లు కావాలంటే కనుక మన రెడ్డిగూడెం ఎఫ్ఈఓకి వచ్చి మీరు తీసుకెళ్ళొచ్చండి. యాక్చువల్గా ఇది మ్యాంగో కవర్ అండి. ఇది టూ రూపీస్ పడుతుందండి. ఇది కవర్ వచ్చేసి ఈ టూ రూపీస్ లో రైతులకి వన్ రూపీ సబ్సిడీ అనేది వస్తుందండి. ఈ కవర్ ని మనం మామిడికాయకి తొడవటం వల్ల అంటే ఈ చలికాలంలో చలి ఎక్కువగా ఉంటది కాబట్టి మామిడికాయ పెరుగుదల అనేది చాలా తక్కువ ఉంటుందండి చలికాలంలో. దాని నుంచి మనం అధిగమించాలంటే కనుక కంపల్సరీగా ఈ ఫ్రూట్ కవర్ని కనుక వాడామనుకోండి కాయ సైజు రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఈ చలికాలంలో కనుక బయట ఉందనుకున్న కాయ ఈ విధంగా మనకి ఈ కలర్లో ఉంటుంది, అంత క్వాలిటీ రాదు, సైజు కూడా రాదండి. ఎందుకంటే చలి ఎక్కువ ఉంది కాబట్టి. అదే కనుక ఈ చలికాలంలో కనుక ఈ ఫ్రూట్ కవర్స్ మనం కట్టుకోగలిగితే కాయ క్వాలిటీ వస్తుంది, ప్లస్ సైజు రావడానికి కూడా పాసిబిలిటీ అనేది ఉందండి. నిన్న నూజివీడులో ఎక్స్పోర్టర్స్ వాళ్ళందరూ వచ్చారండి. ఎక్స్పోర్టర్స్ ఎవరు అడిగినా కానీ ఈ కవర్ కాయలే కావాలనేది అందరూ అడుగుతున్నారండి. బంగిలిపల్లి అనే కాదు, బంగిలిపల్లికే కవర్ అనే కాదు, ఇవాళ చిన్న రసం కావచ్చు, పెద్ద రసం కావచ్చు, లేదా ముంత మామిడి ముంత మామిడికాయలు కూడా ఇవాళ మామిడికాయల మార్కెట్లో కవర్ కట్టిన కాయలు మంచి రేటుకి పలుకుతుందండి. ఆ కాయలు క్వాలిటీ ఉంటుంది కాబట్టి ముంత మామిడికాయలు కావచ్చు, చిన్న రసం కావచ్చు, పెద్ద రసం కావచ్చు. కాకపోతే మనం సుందరికి ఇది ఈ కవర్ అనేది మనం కట్టకూడదు. సుందరికి వైట్ కవర్ అనేది కట్టాలి. మన బంగిలిపల్లికి, చిన్న రసానికి, పెద్ద రసానికి ఈ కవర్లు కట్టుకోవడం వల్ల చాలా ఉపయోగం అనేది ఉందండి.
మామిడిలో ఫ్రూట్ కవర్లను వాడుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి, ఫ్రూట్ కవర్లని ఏ విధంగా వాడుకోవాలి, అదేవిధంగా ఫ్రూట్ కవర్ల యొక్క ప్రాముఖ్యత గురించి, ఫ్రూట్ కవర్ల లభ్యత గురించి రైతు సోదరులకు చాలా వివరంగా చెప్పినందుకు ధన్యవాదాలండి.